ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనం భగవంతుడు ఉన్నట్టా లేనట్టా అనే దాని గురించి కొంత తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనం మనిషిగా పుట్టాము. అసలు మనిషిగా పుట్టేటప్పుడు మనం ఈ తల్లి గర్భాన్నే ఎందుకు ఆశ్రయించాలి? ఇప్పుడు నేననేవాడినే ఉన్నాను. నేను నా తల్లిదండ్రులుకే పుట్టవలసినటువంటి అవసరం ఏమున్నది? నిజంగా నేనే స్వతంత్రుడినే అయితే నాకు ధనం, అందరూ కూడా సుఖమే కావాలని కోరుకుంటారు కాబట్టి నేనే ముఖేష్ అంబానీ కొడుకునో లేదంటే బిల్ గేట్స్ కొడుకునో ఈ విధంగా నేను పుట్టేటువంటి అవకాశాన్ని నేను ఎంచుకుంటానే తప్ప సామాన్యులు సామాన్యులకు పుట్టాలని చెప్పి నేను కోరుకోను కదా. అంటే అప్పుడు మన పుట్టుక మన చేతుల్లో ఉన్నదా లేదా అనేటువంటి అది మనకు తెలుస్తుంది. పోనీ మన చేతుల్లోనే ఉన్నది అని అనుకుందాము. మరి పుడుతున్నప్పుడే ఏదో పోలియాతోనో లేదంటే ఇతరత్ర రోగాలతో కూడా పుట్టేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక గుడ్డివాడిగా, ఒక చెవిటివాడిగా, ఒక మూగవాడిగా, లేదంటే ఒక కుంటివాడిగా, ఒక మానసికమైనటువంటి మానసిక వికలాంగుడిగా పుట్టడం కూడా జరుగుతూ ఉన్నది. మరి ఇవన్నీ జరగడానికి ఎవరు కారణం? మరి మనమే మన మనమే గొప్పవాళ్ళమని మనం అనుకుంటున్నాము కాబట్టి భగవంతుడు అనేటువంటి వాడు లేడని చెప్పేటువంటి గొప్ప గొప్ప నాస్తికవాదులు ఉన్న ఉన్నారు కాబట్టి మన మీదే వేసుకుందాం ప్రస్తుతానికి. మరి మన మీదే వేసుకునే లెక్కైతే మనం పుడుతున్నప్పుడు మనం ఇలా కుంటివాడుగా పుట్టాలని మనం ఎందుకు అనుకున్నాం? చెవిటివాడుగా పుట్టాలని ఎందుకు అనుకున్నాం? ఒక మగవాళ్ళలా పుట్టాలని ఎందుకు అనుకున్నాం? ఇవన్నీ మనకు ఎలా మనకి జన్మలు కలుగుతున్నాయి? ఒక పేదవాళ్ళలాగా ఎలా ఎలా పుడదాం అనుకున్నాం? ఒక ముష్టివాడికి కొడుకుగా ఎలా పుట్టాలనుకుంటున్నాం? మరి పెద్ద పెద్ద ఆగర్భ శ్రీమంతుల కడుపులో పుట్టడానికి వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యం ఏమున్నది? ఇవన్నీ కూడా మనకి ప్రశ్నల పరంపరంగానే ఉన్నది. మరి ఇవన్నీ ప్రశ్నలన్నీ ఎలా తొలుగుతాయి మనకి అంటే, కొంత ఆస్తికవాదాన్ని మనం నిజమా కాదా అని చెప్పి దాని మూలాల్లోకి మనం వెళ్ళగలిగితే అప్పుడు మనకి ఉన్నటువంటి నాస్తికం అనేటువంటిది పోతుంది.
మనం ఏది చెప్పినా అదేదో కట్టుకథలుగా చెప్పారు అని చెప్పి మనం నమ్మకంగా లేకపోతే మనం చేసేదేమీ లేదు. ఇప్పుడు పుట్టిన దాని తర్వాత ఇదిగో మీ నాన్న మీ అమ్మ అని చెప్తారు. మనం పుట్టిన వెంటనే కారణం అడగం కదండి, వీళ్ళైనా నిజంగా నా తల్లిదండ్రులు అని మనం అనంగా చెప్తారు, నమ్ముతాం. అంటే వాళ్ళు చెప్తేనే మనం నమ్మ నమ్మగలుగుతున్నాం తప్ప మనకు ముందుగా మనకు తెలియదు కదా వాళ్ళే మన తల్లిదండ్రులని. కాబట్టి ఇప్పుడు సరే తండ్రి అని చెప్పి వీళ్ళే చెప్పారు, మరి తాత అని చెప్పారు. తాత అప్పటి వరకు ఉండుంటే సరే ఈయనే మా తాత అని చెప్పి మనం అనుకుంటాం. మరి తాత వాళ్ళ నాన్నని మనం చూడలేదు, మనం చెప్తే నమ్ముతున్నాంగా. మీ ఇంటి పేరు ఇదని చెప్పి చెప్తే మనం నమ్ముతున్నాంగా. అంటే ఇవన్నీ ఎందుకు నమ్మకం కలుగుతుంది? మనం వాళ్ళని చూడకపోయినా మనం ఎలా నమ్ముతున్నాము? అట్లాగే మన ఋషులు చెప్పినటువంటివి కూడా మూలాలు కూడా మనం కొంతవరకు నమ్మగలగాలి. లేదు మనమే గొప్పవాళ్ళము అని చెప్పి మనం భావిస్తూ ఉంటే మన చుట్టూ ఉన్నటువంటి రోగాలని బారిన మనం పడకూడదు. ఆ రోగాలను నిర్మూలన చేసేటువంటి శక్తి మనకి లేకపోయినప్పటికీ ఆ రోగాలను ఎవరు రోగాలు వచ్చేటట్టుగా ఎవరు చేస్తున్నారు? మనమే కారణం అవుతున్నామా? మన కారణం కొంత ఉండొచ్చు. ఎందుకంటే చైనాలో వాళ్ళు తిననటువంటి పదార్థం లేదు, వస్తువు లేదు, జీవే లేదు. పదార్థం అంటే పోనీ పర్వాలేదు, జీవే లేదు. అన్ని రకాలైనటువంటి జీవులు జీవుల్ని కూడా వాళ్ళు తినడం జరుగుతుంది. దానివల్ల సరే కొంత కొంత వ్యాపించి ఉండవచ్చు. ఎందుకంటే కరోనా లాంటి రావడం కూడా అక్కడి నుంచే ప్రారంభమైంది కాబట్టి పోనీ దాని గురించి ఆ ఊహాను గురించి ఏదో మనం అలా అనుకున్నాం. సరే అది అలా జరిగి ఉండవచ్చు. మరి జరిగి ఉంటే మిగతా వాటన్నిటికీ కూడా ఎవరు కారణం అవుతున్నారు మిగతా రోగాలకి? ఇప్పుడు ఎంతో డాక్టర్లు డాక్టర్లు ఉంటున్నారు. వాళ్ళు ఏం చెప్తూ ఉన్నారు? ఆ వైద్యులు ఏం చెప్తూ ఉన్నారు? మేము ఎంతో గొప్ప శస్త్రచికిత్స చేసేసాము అని చెప్పి ఈ ఇలాంటి శస్త్రచికిత్స ఇప్పటి వరకు ఎవరూ చేయలేదు, ఇప్పుడే మనమే చేస్తున్నాము మొట్టమొదటిగా అని చెప్పి పేపర్లకు వాటిలోకి రాసేస్తున్నారు. కానీ మనం తెలుసుకోవాల్సింది కూడా ఇక్కడ ఒకటి ఉన్నది. అంటే ఇంతకు ముందు వరకు ఆ రోగం లేదనేది కూడా మనం గుర్తించాలి. అంటే ఈ కొత్త రకమైనటువంటి రోగ వ్యాప్తి కూడా మనకు జరిగింది అనేటువంటిది కూడా మనం గ్రహించాలి. మరి ఒక ఒక పిల్ల పుట్టింది, ముసలితనంగా కనబడేటువంటి ఛాయల్ని పోలి ఉందన్నమాట. మరి అలా పోలి ఉండడానికి కారణం ఎవరు? మరి నేనే స్వతంత్రుడినే అయితే నేను అలా పుట్టుకో పుట్టాలని ఏం కోరుకోనే, నల్లగా నేరేడు పండులాగా పుట్టాలని కోరుకొని, మరి ఈ పుట్టుకలకి కారణం ఎవరు? నేను ఇక్కడే పుట్టడానికి కారణం ఎవరు? వీళ్ళ కడుపునే పుట్టడానికి కారణం కారణం ఎవరు? ఈ రోగాన్ని కలిగి ఉండి పుట్టడానికి కారణం ఎవరు? ఇవన్నీ కూడా చాలా రకాలైనటువంటి ప్రశ్నలే. దీనికి పునర్జన్మ అనేటువంటి సిద్ధాంతమే తప్ప మిగతావేమిటి కూడా సమాధానం చెప్పలేకుండా ఉన్నాయి.
ఇప్పుడు బైరి నరేష్ లాంటి వాళ్ళు మన ఆస్తికవాదాలని తప్పుపడుతూ ఆయన గురువర్ గురువరేణ్యులని కూడా అందాం. ఎందుకంటే శిష్యు కొంతమందికి స్కూల్స్కి వెళ్ళి ఆయన దేవుడు లేడు, మనం చేసేటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా శంకిస్తూ దాని గురించి అవన్నీ తప్పు తప్పుడైనటువంటివని చెప్పి కూడా వాళ్ళకి చెప్తూ ఉన్నారు. మరి చెప్తూ నీ మాట మేము వింటాం, వేరే వాళ్ళ మాట వినం. దేవుడు లేడు, ఇప్పుడు దేవాలయంలోనే ఉంది చెప్ చెప్తున్నాను అనుకోండి, దేవుడే లేడు, సరే మన మనమే ముఖ్యము అని మనం అనుకున్నాము. ఈ జీవ మనుగడకి ఇంకో జీవే తప్ప ఇంకా ఏ ఇతరత్ర పరమాత్మ కారణం కాదని చెప్పి మనం నిర్ధారించుకుందాము ఆయన మాట విని ఆలకించి. మరి అలాంటప్పుడు మా ప్రశ్నల పరంపర కూడా కొన్ని ఉంటాయి. నీ అంతటి నువ్వు వెళ్ళి చెప్పేసేసుకుని వీడియోలు పెట్టేసేసుకుని దాని తర్వాత ఇదే నిజమని చెప్పి వాళ్ళందరికీ నిర్ధారించి వాళ్ళ పసి మనసులు హృదయాలు నువ్వు ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే పూర్తిగా నిజమైనటువంటి ఇదిగా నువ్వు చెప్తే పర్వాలేదు. ఎందుకంటే పసి మనసులు తెల్లని కాగితాలు అంటారు. అటువంటి దాని మీద మనం మన మన ఇష్టం వచ్చినటువంటి రాతలన్నీ కూడా రాయకూడదు. సరే నువ్వు చెప్పిందే నిజం అనుకుంటే వీటన్నిటికీ అసలు మనం ఎందుకు పుడుతున్నాం, ఎందుకు చచ్చిపోతున్నాం? పుట్టుక మన చేతుల్లోనే ఒకవేళ ఉంటే చావు కూడా మన చేతిలోనే ఉండాలి కదా. మరి ఎక్కడ చచ్చిపోతున్నామో మనకు తెలియదు, ఎలా చచ్చిపోతున్నామో మనకు తెలియదు, ఎన్నేళ్ళు బతుకుతామో మనకు తెలియట్లేదు. పెళ్ళికని వెళ్ళినటువంటి వాళ్ళు ఉంటారు కొంతమంది, మనకి చెప్తూ ఉంటారు, ఏమంటే మేము అన్నవరంలో మొక్కున్నాము, వెళ్ళి అక్కడ వ్రతం చేసుకొస్తూ ఉంటే ఇలా జరిగింది, ఏం దేవుడో ఏంటో అని అనుకుంటా. ఏమంటే పుట్టినరోజులకి వెళ్ళి పుట్టినరోజులకో పార్టీలకు వెళ్ళో చచ్చిపోయినటువంటి వాళ్ళు లేరా? మీరు అన్నవరం దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకుని వచ్చి ఏదో యాక్సిడెంట్లో పోతే దేవుడే దానికి కారణమా? మరి దేవుడే కారణం అయ్యి ఉంటే మరి రాఖీ కట్టడానికి మన చెల్లెళ్ళ దగ్గరికి అన్నయ్య వెళ్తూనో లేకపోతే ఎవరో వాళ్ళు చనిపోవడం జరిగింది. అది కూడా నా దగ్గర ఉన్నది, దీనికి దీనికి కూడా యాడ్ చేస్తాను అది. కాబట్టి మనం దేవుడి వల్లనే మృత్యువు కలుగుతుందంటే మరి వీటి వల్ల మృత్యువు ఎలా కలిగింది అంటే మృత్యు అంతా దేవుడి దగ్గరికి వెళ్తున్నప్పుడే జరుగుతున్నదా? ఇవన్నీ కూడా మనం పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం మనకి ఎంతో ఉన్నది. ఎందుకంటే ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ఇతర జీవులు మనకు ఉన్నట్టుగా మనకి మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందుకని ఇప్పుడు కూడా మన వాళ్ళు ఇంకా కొత్త కొత్త జీవులను కనిపెడుతూనే ఉన్నారు. ఇంకా సముద్రంలో లెక్కలేని జీవులు మనం ఇంకా వెలిగితే ఇంకా మనకి లెక్కకి అందనటువంటి జీవులు ఎన్నో కూడా మనకి సముద్రంలో కూడా ఉన్నట్టుగా మనకి చెప్తూ ఉన్నారు. మరి ఈ జీవులన్నింటి పుట్టుకకి కూడా కారణం ఎవరు? ఒకవేళ మనమే మనం మనం కదులుతున్నాము, అవి కూడా కదులుతూ ఉన్నాయి. మరి కదులుతూ ఉన్నదానికి ప్రాణం ఉన్నట్టే కదా. మనకి ఐదు రకాలుగా జీవులు ఉద్భవిస్తున్నట్టుగా మనకి చెప్తూ ఉన్నాయి శాస్త్రాలు. చాందోగ్యోపనిషత్తు ఏం తెలియజేస్తుందంటే ఉద్భిజములు, ఊష్మజములు, జారజములు, స్వేదజములు, అండజములు అని చెప్పి ఐదు రకాలుగా మన పుట్టుక జరుగుతుందని చెప్పి చెప్తూ ఉన్నాయి. అండజములు అంటే గుడ్డు నుంచి వచ్చేటువంటి ప్రాణాలు అనమాట. అంటే ఏదైనా ఒక గుడ్డు పెట్టి ఆస్ట్రిచ్ లాంటి పక్షి లేకపోతే కోడి కానీ ఇలాంటివన్నీ గుడ్లు పెట్టి దాని తర్వాత రావడం జరుగుతుంది కదా. అందుకని వాటిని ఒక జాతిగా ఇదిగా మనకి చెప్పారు, దాన్ని అండజములు అని చెప్పన్నారు. స్వేదజములు అంటే చెమట చెమట మలిన పదార్థాల నుంచి పుట్టేటువంటి వాటిని స్వేదజములు అంటారు. ఊష్మజములు అంటే వెచ్చదనం నుంచి పుట్టేటువంటి జీవుల్ని ఊష్మజములు అంటారు. ఉద్భిజములు, జారజములు. జారజములు అంటే మన మనిషి పుట్టుకలు ఏవైతే ఉన్నాయో వాటిని జారజములు అని చెప్పి అంటారు. అట్లాగే ఉద్భిజములు అంటే చెట్లు, మొక్కలు ఇట్లా ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఆ కోవలోకి మన వాళ్ళు వేశారు. ఇట్లా ఐదు రకాల ఐదు రకాలుగా మనం పుడతామని చెప్పి మనకి చెప్పారు. చెమట నుంచి కూడా పుడతారని అంటే మనకి దేవి భాగవతంలోనే దాని గురించి చెప్పడం కూడా జరిగింది. ఈ రకంగా కూడా పుడతారని చెప్పి మనకి చెప్తున్నారు. సరే, ఇట్లా ఐదు రకాలుగా పుట్టారు. మరి పుట్టినటువంటి వాళ్ళు మొక్కగా పుట్టాలని ఎవరు కోరుకోరు. అట్లా నిటారుగా ఏంటి అలా ఎందుకు పుట్టాలి అని చెప్పి అనుకుంటారు. సరే, ఒకటి ఏ జీవి కూడా నేను ఇలా పుట్టింటే బాగుండేది కాదు కదా అనేటువంటి ప్రశ్నని ఏవి కూడా కలిగి ఉండవు. ఎందుకంటే వాటికి తెలిసిన దగ్గర నుంచి వేటకు వెళ్ళడం, లేకపోతే చాలా అల్ప ప్రాణులు అయితే వాటికి ఆహారం కాకుండా వాటికి బలవకుండా ఉండడం కోసం, ప్రాణ సంరక్షణ కోసం ఎంతో కొంత తన జీవి ఎంతైతే తినగలుగుతుందో ఆ ఆహారాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉండడం కూడా జరుగుతుంది. మరి ఈ ఏ జీవి కూడా కదులుతూ ఉన్నది అని అనుకుంటే దానికి ప్రాణం ఉన్నట్టే కదా. మరి కదలని ప్రాణం గురించి పక్కన పెట్టండి, కదులుతున్న ప్రాణుల గురించే మనం మాట్లాడుకోవాలి అనుకుంటే ఈ కదులుతున్నటువంటి ప్రాణులలో జలగ ఉంది, ఎన్ని రకాలైనటువంటి జీవులు, కుక్క ఉంది, పిల్లుంది, గాడిద ఉంది, దున్నపోతుంది. దున్నపోతుగా ఎవరు పుట్టాలని కోరుకోరే, కొరడా దెబ్బలు తింటూ అట్లా వెళ్ళాలి అంటే అన్ని కదులుతున్నాయంటే వాటిలో జీవం ఉన్నట్టే లెక్క. మరి వాటిలో ఉన్నటువంటి జీవం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ జీవాన్ని ఏమన్నా మనం ఏమన్నా నువ్వు ఇలా ఉండు, ఇలా ఇలా మాకు అవసరం అని చెప్పి మనం ఏమన్నా పుట్టిస్తున్నామా? అంటే అది ఇలా పుట్టింది కాబట్టి ఆ పుట్టుక కారణం మనం తెలుసుకుని దాని తర్వాత ఆ జీవుని పెంచే ప్రయత్నం చేస్తున్నాం, కానీ పుట్టించే ప్రయత్నం మనం చేయలేదు కదా. మరి వీటన్నిటికీ కూడా కారణం ఎవరు? సరే, మనమే కారణం అవుతున్నాము అనుకుంటే మరి కుక్కగా ఎవరు పుట్టాలని కోరుకుంటారు? అవి అలా కుక్కగా అసలు ఎలా పుడుతుంది, గాడిదగా ఎలా పుడుతుంది? ఇవన్నీ కూడా మా ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది జీవులకు లేవు, ఒక్క మానవుడికే ఈ ప్రశ్నలు ఉదయిస్తాయి. అందుకనే వీటికి సమాధానాల పరంగా ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, అష్టాదశ పురాణాలు వీటికి సమాధానాలన్నీ కూడా ఇస్తూ ఉన్నాయి. కానీ సరే, వాటిని నమ్మకపోయినా మనకు కనిపిస్తున్నటువంటి జగత్తే సత్యం అని చెప్పి భావిస్తున్నారు కాబట్టి మరి ఆ జగత్తులో వీటన్నిటికీ కూడా కారణం ఎవరు, ఏమిటి, ఈ ప్రశ్నలకి సమాధానాలు ఏమిటి? అసలుకి ఇనుము ఇనుము కూడా నమిలేసేటువంటి శక్తి ఆ పళ్ళకి ఇచ్చారు. మరి ఇనుముని నమిలేటువంటి శక్తి ఎవరు కల్పించారు ముసలికి? ఆ ముసలి తిన్న దాని తర్వాత ఆహారాన్ని ఎలా జీర్ణం చేసుకుంటుందో తెలుసా? రాళ్ళు మింగుతున్నారు. కొన్ని రాళ్ళు మింగి లోపల గ్రైండర్ లాగా గ్రైండర్ లాగా తిరుగుతుండేట్టుగా చేసి ఆహారాన్ని అరిగించుకుంటున్నారు. మరి రాళ్ళు మింగమని చెప్పి ఎవరు చెప్పారు? సరే, ఈ మొసలి అయింది. మరి దాని తర్వాత మనం ఒక కొండ దగ్గరికి పోతాం. ఆ కొండ చిలువ ఆహారాన్ని తీసుకుని తీసుకున్న తర్వాత అది మింగడమే చేస్తుంది. అయిన తర్వాత చుట్టూ చుట్టుకుని ఆ జీవిని అప్పుడు అప్పుడు వరకు బతికే ఉంటారు అనమాట. అప్పుడు బాగా మింగేసేసి ఆహారాన్ని సేకరించేటప్పుడు అది చేసేటువంటి ప్రయత్నం కూడా అదే. అదేవిధంగా ఆహారం అరిగించుకోవడానికి చేసేటువంటి ప్రయత్నం కూడా చుట్టూ చుట్టుకుని బలంగా చుట్టూ చుట్టుకుంటుంది. అప్పుడు దాంట్లో లోపల ఉన్నటువంటి ఎముకలతో సహా అన్ని గుజ్జు గుజ్జు అయిపోయి అది ఆహారంగా అప్పుడు పూర్తిగా అరగడానికి అవకాశం ఏర్పడుతుంది అనమాట. అలా అలా అరిగించుకోమని చెప్పి ఎవరు చెప్పారు? ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ప్రత్యేకమైనటువంటి జీవులు ప్రత్యేక లక్షణాలతో ఉన్నాయి. మరి ప్రత్యేక లక్షణాలన్నింటినీ ఆ జీవులు ఎందుకు ఇచ్చారు? మరి మానవుడు మానవుడు అన్నింటినీ ఎందుకు పొందలేకపోయాడు? మానవుడే శక్తి ఉంటుంది, అలాంటి శక్తుల్ని తను కూడా కలిగి ఉండాలి కదా. మరి అలా కలిగి ఉండాలి ఎందుకు లేకపోతున్నాడు? హనీ బ్యాడ్జర్ అనేటువంటి ఒక చిన్న జీవి సింహాన్ని, పులిని సైతం కూడా ఎదిరిస్తుందట. ఇంకా దాని ఉత్పత్తి అన్ని ఉత్పత్తి అయిన తర్వాత వాటి విషయం కూడా మనం చూస్తుంటే అంతా కూడా గమ్మత్తుగా ఉంటుంది. అవి పామును తీసుకుని ఆ పాముల రక్త విషాన్ని పీల్చుకుంటున్నారు. పాముల విషాన్ని పీల్చుకుని అవి మత్తుగా కూడా పడుకుని ఉంటాయి. అటు అట్లా అలా తీసుకుని అలా మత్తుగా ఉండమని చెప్పి దానికి ఎవరు చెప్పారు? ఇలా ఒక్కొక్క జీవుల నుంచి చూస్తుంటే ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైనవన్నీ కూడా మనకి తెలుస్తూ ఉంటాయి. అన్నిటికన్నా ఎంతో శక్తి కలిగింది ఏమిటి జీవి, విషం ఉన్నటువంటి జీవి ఏమిటి అంటే మనకి పాము. పాము తెలుసు, ఇన్లాండ్ తైపాన్ అని చెప్పి అంటారనమాట ఆ పాముని. ఆ పాము ఏం చేస్తుంది అంటే ఎవరిని కూడా ఏమీ చేయదు, కానీ తన దగ్గరికి రావద్దని చెప్పి ముందుగా చెప్తూ ఉందన్నమాట, చెప్తూ ఉంటుంది. ఆ విషయం అది ఎలా ఉపయోగించుకుంటుందంటే తను తను ఏ జీవినైతే చంపాలని చెప్పి అనుకుంటుందో ఆ జీవి మీద రెండు సార్లు మూడు సార్లు ఆ విషయాన్ని ప్రయోగించి అది వెంటనే చనిపోతుంది. ఆ విష ప్రభావానికి వెంటనే చనిపోతుంది. దాని విషయం ఎంత శక్తివంతమైనదంటే అది ఒక్కసారి కాటేస్తే మనిషి వంద మంది నుంచి నూట యాభై మంది వరకు ఒక్కసారి కాటేసినటువంటి విషయం వల్ల చనిపోయేటువంటి శక్తి కలిగి ఉంటుంది అనమాట ఆ విషయం. అదే ఎలుకలు లాంటివి అయితే ఒక కొన్ని వేల కొన్ని వేల ఎలుకలను చంపొచ్చంట. అంత శక్తిని ఎవరు ఇచ్చారండి? మళ్ళీ దానికి ఉన్నటువంటి మనుషుల్ని ఎక్కువ చంపదట, తన శక్తి తనకి తెలిసినప్పుడు కూడా చంపదంట. కానీ ఎవరైనా అటువైపుగా వస్తుంటే తన మీదకి ఏమైనా వస్తారని చెప్పి తెలుసుకుని ముందుగానే ఒక శబ్దాన్ని శబ్దం చేస్తూ ఉంటారు. చేస్తూ ఉంటే వెంటనే ఓ ఇక్కడ ఈ ఇన్లాండ్ తైపాన్ ఉంది అని చెప్పి వాళ్ళు వెంటనే గ్రహించి ఇంకా అటు పక్కకి రాదు, వెళ్ళిపోతారు. ఎందుకంటే అది అపాయాన్ని చేయదు. పాము కూడా ఉండేది అంతా మూడు అడుగులు నాలుగు అడుగులు లోపల ఉంటుంది. మరి అంత చిన్న జీవిలో ఇంత ప్రత్యేకమైనటువంటి లక్షణం ఏంటి?
అట్లా రకరకాలైనటువంటి జీవులు నీళ్ళలో ప్రత్యేకించి ఇంకా నీటిలో ఉన్నటువంటి జీవుల దగ్గరికి వెళ్తే ఎన్నో శక్తులు ఉన్నటువంటివి ఎన్నో ఉన్నాయన్నమాట. ఒక ఎలక్ట్రికల్ ఫిష్ దగ్గర నుంచి దాంట్లో eight eight hundred fifty watts power ఉంటుందట ఆ ఎలక్ట్రికల్ ఫిష్లో. మరి అంత శక్తిని దానికి ఎలా ఇచ్చారు? అట్లా చిన్న అది కూడా అది కూడా చాలా చిన్న జీవి, అంటే మరీ అంత పెద్దదైంది కాదు. మరి అలా ప్రత్యేకమైనటువంటి శక్తులను కలగజేసినది ఎవరు? ఇవన్నీ కూడా మన ప్రశ్నల పరంపర ఇలా చాలా ఉంటుందన్నమాట. అంటే ప్రత్యేకమైనటువంటి లక్షణాలని ఇన్ని జీవులు ఏ విధంగా కలిగి ఉన్నాయి అంటే దేవుడు దేవుడు అని చెప్పి చెప్పుకోండి. రకరకాలైనటువంటి లక్షణాలు భగవంతుడు మనకి తెలియకుండా అందిస్తూ ఉంటాడు. ఒకసారి ఒక వ్యక్తి ఉన్నాడట, ఆయన ఎక్కడికో వెళ్ళ చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి అనమాట. సరే ఏరోప్లాన్కి వెళదాం అని అనుకుంటే దానికి కుదరక సరే కారులో వెళ్తూ ఉన్నాడట. కారులో వెళ్తుంటే ఆ కారు ఒక చోట ఆగిపోయిందట, మొత్తం చిమ్మ చీకటట. చిమ్మ చీకటి అయితే సరే అని చెప్పి అక్కడెక్కడో పక్కన ఒక గుడిసెలాగా ఏదో కనపడితే అక్కడికి వెళ్ళాడట. అమ్మ అనుకోకుండా నాకు ఫ్లైట్కి వెళ్ళడం అవ్వలేదు, అట్లాగే కారు కూడా ఇక్కడ రిపేర్ అయిపోయింది, ఇక నాకేమీ ఉపాధి లేదమ్మా, ఈ ఒక్క రాత్రికి మీ దగ్గర పడుకునేటువంటి అవకాశాన్ని నాకు ఇవ్వండి అని చెప్పిందట. సరే ఆయన అన్నదాని తర్వాత చక్కగా అన్ని సేవా కార్యక్రమాలన్నీ చేసిన అతిథికి ఆయన పడుకున్నాడు. ఉదయం లేచాడు, ఒక సందేహం అడిగాడట, ఏంటమ్మా నిన్నటి నుంచి నేను చూస్తున్నాను ఏదో మాట్లాడుకుంటూ ఉంటున్నారు, ఏంటి మాట కారణం ఏంటంటే, మాట కాదండి నేను జపం చేసుకుంటున్నాను, ఓం నమో నారాయణాయ అని అనుకుంటూ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకమ్మా అని చెప్పంటే, ఏం లేదు, నా కొడుకు మానసిక వికలాంగుడు, ఆయనకి చికిత్స చేయాలి, మరి చికిత్స చేసేవాళ్ళు ఎవరో ఒక్కళ్ళే ఉన్నారు, ఎక్కడ ఇక్కడెక్కడ ఎవరూ లేరట, ఒక్కళ్ళే ఉన్నారు, ఆయన దగ్గరికి తీసుకెళ్లి చేసేటువంటి ఆర్థిక స్తోమత మా దగ్గర లేదు కాబట్టి మేము ఇక్కడే ఉండిపోయామని చెప్పి అన్నారు. అంటే అంతకుముందు వెంటనే ఆయన ఆశ్చర్యపోయాడు. అంతకుముందు అనుకున్నాడట, దేవుడు ఇట్లాంటి వాడు నన్ను అక్కడికి వెళ్ళనివ్వలేదు, ఇక్కడ కూడా అటు ఎటు కానీ ప్రదేశంలో నన్ను ఆపేశాడని చెప్పి అనుకున్నాడట. అనుకున్నటువంటి వాడు ఇప్పుడు ఏం ఏం ఆలోచించాడంటే, అమ్మా నేనేనమ్మా మీకు అదే మీరు అనుకున్నటువంటి డాక్టర్ ఎవరో కాదు నేనే అని చెప్పని, ఆహా దేవుడు నన్ను ఈ విధంగా మీకు సహాయం చేయమని చెప్పి పంపించుండొచ్చు అని చెప్పి అనుకుని అప్పుడు దేవుడిని గొప్పగా భావించుకున్నాడట. భావించుకుని ఆయన ఆ బాబుని తీసుకెళ్ళి చికిత్స చేసి దాని తర్వాత పంపించాడట. అంటే భగవంతుడు ఆరాధన చేసేటటువంటి వాళ్ళకి ఆ విధమైనటువంటి ఫలితం ఉంటుందన్నమాట. దే ఎక్కడికో వెళ్ళలేదని చెప్పి బాధపడుతున్నటువంటి ఆవిడకి ఎన్నో అపాయింట్మెంట్లు వాళ్ళకి దొర డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎన్నో అపాయింట్మెంట్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నా కూడా కొన్నిసార్లు అపాయింట్మెంట్లు ఉండాలి. దాని తర్వాత వాళ్ళు చేసేటువంటి వైద్యం కొంతమందికి ఉంటుంది కదా, ఆ పేషెంట్లు అందరిది అయిన దాని తర్వాత వీళ్ళకి ఎప్పుడో ఒక సమయం ఉంటుంది. కానీ భగవంతుడు ఆయనే ఇంటికి పిలిచేటట్టుగా చేసి ఆయన ఆవిడని తిరగనివ్వకుండా చేసి ఎవరి గురించి అయితే తను వేచి చూస్తుందో ఆయనే ఇంటికి వచ్చేటట్టుగా చేసి ఆయనతోనే డబ్బు లేకపోయినా కానీ ఆ యొక్క ఆపరేషన్ చేసేటువంటి అవకాశాన్ని ఆ భగవంతుడు అందించాడు అనమాట. అంటే ఏం నమ్ముకున్నది, ఒక్క అష్టా అష్టాక్షరి మహామంత్రాన్నే ఆవిడ నమ్ముకున్నది అనమాట. అట్లా ఉంటుందన్నమాట. అంటే నామజపానికి ఉన్నటువంటి శక్తి ఆ విధంగా ఉంటుంది.
ఇవన్నీ కూడా మనం ఎంతవరకు అయితే మనం తెలుసుకోగలుగుతూ ఉంటామో అంతవరకు మనం ముందుకు వెళ్ళగలుగుతాము. కానీ మనం తెలుసుకోకుండా కళ్ళ ఉన్నది ఎంత ఉన్నదే నిజము అని చెప్పి భావించి బంధుత్వాలు పెంచేసుకుని స్నేహ స్నేహ స్నేహం ఎంతో వీళ్ళతోనే వీళ్ళు వీడు నా ప్రాణమిత్రుడు, వీడు నా ప్రాణ స్నేహితుడు, లేకపోతే వీడు నాకు నాకు ఎంతో ఇష్టమైనటువంటి బంధువు, ఇలా రకరకాలుగా మనం ఎన్నెన్నో పెట్టేసుకుంటూ చేసుకుంటూ వాళ్ళేదో మనకేదో ఆపద కలిగించారని చెప్పి ఆత్మహత్యలు చేసేసుకోవడం, లేదంటే హత్యలు చేసేసేయడం, ఇదే మన జీవితం అనుకుని భ్రమిస్తూ ఉండడం. ఇప్పుడు ఒక్క మాట మనం చెప్పొచ్చేది ఏమిటి అంటే, ఇప్పుడు మా హిందూ ధర్మం వల్ల వీళ్ళకి జరుగుతున్నటువంటి ఇబ్బందులు ఏమిటి, అసలు వీళ్ళు మన హిందూ ధర్మాన్నే ఎందుకు డైరెక్ట్ అదే అటాక్ చేయాలనే ఆలోచన వీళ్ళకి ఎందుకు కలుగుతున్నాయి అనేటువంటి ప్రశ్న బాగా మాత్రం ఉండిపోతుంది. ఎందుకంటే హిందూ ధర్మం ఏం చెప్తుందంటే పునర్జన్మ సిద్ధాంతాన్ని చెప్తూ ఉన్నది. అదేవిధంగా ఒక పాపం చేయకయ్యా ఈ కర్మని కడిగేసుకోవాలంటే నువ్వు మళ్ళీ జన్మలు కూడా ఎత్తాల్సి వస్తుంది, ఎన్నో జన్మలు ఎత్తాల్సి వస్తుంది, వేల జన్మలు అని చెప్తుంది. దానివల్ల పాపం అనేది చేయ పాపం చేయాలనేటువంటి తలంపులు తగ్గుతున్నాయి కదా, పుణ్యాలు చేయాలనేటువంటి కోరికలు కలుగు కదులుతూ ఉన్నాయి కదా. అందుకే కదా అన్నదానాలు చేస్తున్నారు. ఇప్పుడు ఒక వినాయక చవితి వచ్చినాయి, ఎంతమందికి కడుపుకు వాళ్ళ కడుపులకు అన్నాలు అన్నం పెడుతుంది. అన్నదానాలు చేసే కాదు, అంటే వాళ్ళు తెస్తున్నటువంటి ఈ డీజే వీటి గురించి నేను చెప్పట్లేదు. ఇదివరకు మేడం వాళ్ళు వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళందరికీ ఆహారాలు ఆ రోజు సమకూర్చడము, లేదంటే ఈ ముందు రోజు ఈ తొమ్మిది రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, మూడు రోజులు, ఒక రోజు ఇలా పెట్టుకుని వినాయకి కనీసం ఒక్క రోజైనా భోజనం కలుగుతుంది కదా. మరి ఎందుకు హిందూ ధర్మం మీద వీళ్ళు ఈ రకంగా మాట్లాడుతున్నారన్న విషయం తెలియట్లా. ఇదే కనుక దేవుడు లేడు, పునర్జన్మ అనేదే లేదు, ఇవన్నీ నువ్వు చెప్పడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి, మేము చెప్తున్నటువంటి వాటి వల్ల కలిగేటువంటి అప్రయోజనాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇన్ని ఇన్ని రకాలైనటువంటి మారణ హోమాలే జరుగుతున్నా, ఇన్ని రకాలైనటువంటి హెరాస్మెంట్లు లాంటివి జరుగుతున్నా, లేకపోతే మానభంగాలు, హత్యలు ఇలాంటివన్నీ జరుగుతున్నా, ఒకళ్ళనొకళ్ళు ఇన్ని ఇన్ని రకాలుగా మోసాలు చేసే చేయడం అనేటువంటివి జరుగుతున్నా, వీటిలన్నిటికీ హిందూ ధర్మం ఫుల్ స్టాప్ చెప్పేటువంటి అవకాశం ఉన్నది కదా హిందూ ధర్మంలో. అలాంటి హిందూ ధర్మాన్ని తప్పు పట్టుకుంటూ వీళ్ళు ఎందుకుంటున్నారు? నువ్వు చెప్పిన దానివల్ల ఈ యొక్క సమాజానికి కలిగేటువంటి భద్రతా భావం ఏమున్నది? ఇవన్నీ కూడా మనం మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళు పరీక్షించుకోవాలి. నేను ఈ వీడియో కన్నా తర్వాత ఇంకొక వీడియో కూడా పంపు పెడతాను. కాబట్టి ఇది అందరూ కూడా చక్కగా ముందు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇదంటే నా గురించి అని కాదు, మన హిందూ ధర్మం గురించి మనం మాట్లాడుకోవాలి. మన హిందూ ధర్మంలో ఎన్నో విలువలు ఉన్నాయి. ఆ విలువల్ని ఎవరెవరో దిగజార్చుతూ ఉంటే మనం చూస్తూ కూర్చోవాల్సినటువంటి అవసరం మనకు లేదు. కాబట్టి అందరూ కూడా గమనించి ఇన్ని రకాలైనటువంటి జీవజాలంలో ఇంత సృష్టి ఎలా జరిగింది, ఈ ఈ సృష్టికి అంతా కూడా ఆధారమైనటువంటి వాళ్ళు లేకుండానే ఉన్నదా? ఒక గ్రద్దనే చూస్తే గ్రద్ద ఎంతో పైనుంచి అంత పైనుంచి చూస్తే ఆ కింద ఉన్నటువంటి ప్రాణి ఏ ప్రాణో ఏంటనేది అంటే అంత దూరం నుంచి పసిగట్టేటువంటి శక్తిని ఆ కళ్ళకి ఎవరు ప్రసాదించారు? అదే శక్తి మనకుంటేనంట ఒక ఎన్నో కిలోమీటర్లు మనం ఇక్కడి నుంచి అక్కడ వరకు ఏం జరుగుతున్నది అని చూడొచ్చట. మరి అంత శక్తిని ఆ గ్రద్దకే ఎందుకు పెట్టాడు, మనకి ఎందుకు పెట్టలేదు? అట్లా అంటే జీవ అవి అయిపోయిన దాని తర్వాత ఆ జీ అక్కడి నుంచి పైనుంచి కిందకి రావడం, ఏదైతే ఉన్నదో ఆహారాన్ని తీసుకెళ్లడం, అవన్నీ మోసుకుంటూ తీసుకు అవన్నీ శక్తిని వాటికి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత అదే జీవికి మళ్ళీ ముక్కు పెరిగిపోయి ఒక ఒక రకమైనటువంటి అవస్థ కూడా పుడుతుందట. ముక్కంతా కూడా పెరిగిపోయి చివరికి ఒక రాయికి గీసుకుంటుందట. ఇక ఒకటి వాటికి ఉన్నటువంటి మార్గాలు రెండే, ముక్కు పెరిగిపోయి ఉన్నటువంటి ఎగరడం కూడా ఎగరలేకపోతుంది అనమాట. ఏక ఏకలంతా కూడా సహకరించకుండా ఉంటాయి. మరి అటువంటి పరిస్థితుల్లో వెళ్ళి ఏం చేస్తుంది అంటే ఆ ముక్కుని అరగదీస్తుందట. పైకి ఎక్కడికో ఒక్క చోటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి కొన్ని నెలలు కొన్ని నెలలు అలా ఉండిపోయి ముందు ముక్కుని బాగా ఆ కొండకి రా కొండరాయికి రాస్తూ ఉంటుందట. రాస్తూ ఉంటే అరుగుతుందట. అరిగిన దాని తర్వాత ఆ పక్కన ఉన్నటువంటి రెక్కలని పాత పడిపోయినటువంటి ఏకలన్నింటినీ లాగేసేసి మళ్ళీ దాని తర్వాత కొత్త కొత్త ఏకలు అవన్నీ వచ్చి దాని తర్వాత తనను తాను శక్తివంతంగా చేసుకోవాలని చెప్పే భావనని ఎవరు కలిగించారు? ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ప్రశ్నలు మన జీవజాలంలో ఉన్నటువంటి వాటి మీద మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ అటువంటిది మనకెందుకు మనకెందుకు లేదు? ఒక ఆవునే చూడండి, గోమాతను రక్షించండి మొర్రో అని చెప్పి మన వాళ్ళు సనాతన ధర్మం చెప్తూ ఉన్నది. చెప్తూ ఉంటే కావాలని చెప్పి దీంట్లో మాత్రం ఒక ముస్లిమ్స్ కొంతమంది ఉన్నారు, కొంతమంది వరకు వాళ్ళు వాళ్ళకి మాత్రం అయిష్టంగా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఎందుకు మేము తినకూడదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఆవునట కొన్ని విషం ఎక్కించారట ఆవుకి. ఇది మాత్రం చాలా శ్రద్ధగా వినండి. ఆవుకి ఎంతో విషం ఎక్కిస్తేనట, కానీ వచ్చినటువంటి పాలల్లో టెస్ట్ చేశారట. చేస్తే దాంట్లో ఇసు ఇసుమంతైన విషం లేదట. అంటే విషాన్ని మళ్ళీ రాకూడదు, నా నుంచి రాకూడదు అనేటువంటి ఇది అది కల్పించుకుని విషాన్ని తనలోనే ఉంచేసుకుని ఆ పరమేశ్వరుడిలాగా విషాన్ని తనలోనే ఉంచేసుకుని స్వచ్ఛమైనటువంటి తల్లిపాలలాగా ఉండేటువంటి ఆవు పాలల్లో ఆ స్వచ్ఛత ఉందండి. ఆ విషాన్నంతా కూడా తనే ఉంచుకున్నదట. అట్లాగే తను వదిలేటువంటి ఆ గోమయం కూడా మనం దాన్ని నీళ్ళలో కలుపుకొని చల్లుకుంటే, పాత పాతకాలంలో చల్లేవాళ్ళు కదా, అలా చల్లుతూ, అంటే ఇప్పుడు చల్లట్లేదని కాదు, ముఖ్యంగా సంక్రాంతులు ఇలాంటి సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. అలా చల్లినప్పుడట ఆ పాములు లాంటివి కూడా దరిచేరవట. అంత శక్తిని అవంతా కూడా దా గోమాతకుంది. ఆ ఆవు పాలల్లో ఇంకో ఎంత ఎంతో శక్తి ఉన్నటువంటిది ఎంతో ఉన్నది ఆ ఆవు పాలల్లో కూడా. అసలు కొవ్వు అనేది ఉండదట. అట్లా అలా ఉండేటువంటి గోవు పాలు గోవు అంత మేలు చేస్తూ ఉంటుంది. అలాంటి జీవిని ఇప్పుడు చంపకపోతే వచ్చినటువంటి నష్టం ఏంటి? అసలు ఒక జీవిని చంపుకు తినాల్సినటువంటి అవసరం ఒక మనిషికి ఎందుకున్నది? ఈ జీవులు అనేవన్నీ కూడా మీరు ఎవరైతే చేస్తున్నారో, బలులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ముఖ్యంగా చెప్పేది ఏమిటి అంటే, బలులు అనేది చేయకూడదు, జీవుల్ని చంపి చేయకూడదు. మీరు ఒక గుమ్మడికాయ కొట్టుకోండి, మరి ఏమని మేము మా గురించి కాదు కదా చేసుకుంటుంది, ఇప్పుడేదో వీళ్ళకి మా గురించి కాదు కదా అమ్మవారి గురించి కదా అంటారు. సరే, అమ్మవారి గురించి ముక్కు ముక్కు వాళ్ళ గురించి పక్కన పెట్టండి. ముందు ఏదో వీసా వస్తే వెళ్తాము, లేకపోతే ఏదైనా విదే విదేశంలో ఉద్యోగం వచ్చిందంటేనో, లేకపోతే స్వదేశంలోనే ఒక పెళ్ళి అయిందంటేనో, లేకపోతే అప్పుడేదో మొక్కిస్తామనో, పిల్లలు పుడితే ఇస్తామనో, ఇట్లా రకరకాలుగా అంటారు. అంటే నీకు అమ్మవారు పిల్లల్ని కలిగించాలంటే తన పిల్లల్లో ఒకరి పిల్లల్ని చంపుకోవాలా? అందరికీ అమ్మవారే కదండి. ఇప్పుడు జీవజాలాన్ని ఎంతమందిని ఆహారాన్ని సమకూర్చేది కూడా ఆ అమ్మవారే కదా. మనం ఎలా అమ్మవారు అనుకుంటామో ఆ జీవులకు కూడా ఆ తల్లి తల్లే కదా. మరి ఏదైనా ఒక తల్లి నా ఈ కొడుకుని చంపేసేయండి, నాకు ఈ కొడుకు నచ్చలేదు, నాకు ఈ కూతురు నచ్చలేదు, ఈ కూతురు చంపే చంపేసేయండి అని చెప్పి, ఒకవేళ అలా చంపేస్తే ఇంకో కొడుక్కి నేను ఇంకా ఆనందంగా ఏమి ఇవ్వాలో అవి ఇస్తానని చెప్పి ఏ తల్లైనా కోరుకుంటుందా? ఎందుకు మనం ఇట్లా మూర్ఖ భావనలలో ఉంటున్నాం? వీటి నుంచి మనం బయటపడదాము. బయటకు వచ్చి హిందూ ధర్మం మీద దాడులు చేసేటువంటి వాళ్ళకి మనం తిప్పికొట్టేటట్టుగానే ఉండాలి తప్ప సమాధానాలు చెప్పుకునేటువంటి అవసరం మనకి ఇంకా ఏర్పడకుండా ఉండాలని మనం కోరుకుంటూ ఉందాం. జై శ్రీరామ్.